ఈక్యూ అనే జెన్ గురువు చిన్నప్పటి నుంచే చాలా తెలివైనవాడు. అతను విద్యాభ్యాసం చేసే సమయంలో గురువు దగ్గర ఒక విలువైన టీకప్పు ఉండేది. అది చాలా పురాతనమైంది, విలువైంది కూడా. అది ఒకసారి పొరపాటున ఈక్యూ చేతిలోంచి జారిపడి పగిలిపోయింది. అతను కంగారు పడిపోయాడు. గురువుగారు అక్కడికి వస్తున్నాడని గమనించి ఆ ముక్కలను గబగబా తీసేసి వెనుక దాచుకున్నాడు. తన వైపు పరిశీలనగా చూస్తున్న గురువుగారిని ఇలా అడిగాడు, గురువుగారు, మనుషులు ఎందుకు చనిపోవాలి? అప్పుడు గురువుగారు, అది చాలా సహజం. పుట్టిన ప్రతిదీ ఒక నిర్ణీత సమయం తర్వాత మరణించక తప్పదు. ఏదీ శాశ్వతం కాదు అన్నాడు గురువు. అప్పుడు అతను వెంటనే వెనుక దాచిపెట్టిన ముక్కలను చూపిస్తూ, మీ టీ కప్పుకు కూడా ఒక నిర్ణీత సమయం దాటిపోయింది గురుగారు అన్నాడు. గురువు నవ్వుతూ అతని భుజం తట్టి ముందుకు కదిలాడు. జీవితంలో తెలివితేటలతో పాటు సమయస్ఫూర్తి కూడా ఉండాలి.